ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి మాసంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, సింహరాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే మార్పులు అయితే ఉన్నాయండి. గ్రహాల మార్పులు చాలా కనపడుతున్నాయి. బట్ అదే విధంగా సూర్యుని ఒక మార్పు కూడా పాజిటివ్ గా ఉండాలి. ఎందుకంటే సూర్యుని మార్పు ఎంత పాజిటివ్ గా ఉంటుందో ఈ రాశి వారికి కూడా అంత పాజిటివ్ గా ఉంటుంది. సరే, ఒక రకంగా ఏంటంటే సూర్యుడు ఎప్పుడైనా సరే ఈ రాశికి షష్టంలో ఉన్నప్పుడు దీన్ని పాజిటివ్ గా తీసుకుంటాం. కానీ ఏంటంటే వీటితో పాటు అనేక గ్రహాలు కూడా వస్తాయి. సరే, ఒకసారి మనం అన్ని గ్రహాలు ఇక్కడ రాబోతున్నాయి కనుక ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఉద్యోగస్తులు మాత్రం చాలా వరకు అనుకూలంగా ఉండబోతోందండి. ఆర్థికంగా కూడా వీరికి బాగుండబోతోంది. అలాగే శత్రువుల పైన విజయం సాధించేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని మనం పాజిటివ్ గా తీసుకోవచ్చు. అలాగే ఉద్యోగస్తులు వ్యాపారస్తుల పరంగా కూడా వీరికి అనుకూలత అనేది కనపడుతుంది. కాబట్టి ఉద్యోగ వ్యాపారస్తులకి అనుకూలత. అలాగే గవర్నమెంట్ విషయంగా మీరు ఎటువంటి పనులు చేయాలనుకుంటున్నా, ఏం చేయాలనుకుంటున్నా, ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తామనుకుంటున్నా, ఇలాంటి వాటి అన్నిటికీ కూడా మీకు పాజిటివ్గా ఉండబోతోంది. ఫోర్టీన్త్ తర్వాత కూడా ఉంటుంది కాబట్టి భయం ఏమీ లేదు. అయితే ఏంటంటే కుటుంబంలో తండ్రి కొడుకులు ఉంటారు కదా, వీళ్ళ మధ్యన మాత్రం కొంచెం డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే కొంచెం అలాంటి గొడవలు ఏమైనా వస్తుంటే వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. కొంచెం ఒకరు తగ్గితే సరిపోతుంది. అలాగే ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే ఆరోగ్యానికి సంబంధించి మాత్రం జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. వీరికి కూడా కాళ్ళకి సంబంధించి ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి కాళ్ళకి సంబంధించిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. సరే, బేసిక్గా ఏంటంటే ఎప్పుడైనా సరే ఇలా ఉన్నప్పుడు అన్ని రకాలుగాను, అంటే ఉద్యోగం చేసే వారికి బాగుంటుంది అనుకున్నాం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళే వారికి బాగుంటుంది అనుకుంటున్నాం, ఉద్యోగ ఉద్యోగస్తులతో పాటు వ్యాపారస్తులకి బాగుంటుంది అనుకుంటున్నాం, తర్వాత ఇక్కడ బేసిక్గా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారికి బాగుంటుంది అనుకుంటున్నాం, అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారు కూడా ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేయొచ్చు. అలాగే వీరికి సక్సెస్ కూడా వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే కొంచెం డిలే అవుతూ ఉంటుందండి, దాని గురించి మీరు పెద్ద వరి అవ్వద్దు. బట్ మీ ప్రయత్నం అయితే మీరు ఖచ్చితంగా చేయండి. సక్సెస్ రేట్ అనేది మాత్రం ఉండి తీరుతుంది. ఫోర్టీన్త్ తర్వాత మాత్రం ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఆ ఫోర్టీన్త్ తర్వాత బేసిక్గా కుటుంబ పరంగా అంటే మీరు వెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కనుక మీరు చూస్తూ ఉంటే ఫోర్టీన్త్ తర్వాత నుంచి మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు ఒక క్రెడిట్స్ రావటం కానీ, గుర్తింపు రావటం కానీ, అవార్డ్స్ రివార్డ్స్ రావడం కానీ, మిమ్మల్ని నలుగురు ప్రశంసించటం కానీ, ప్రయాణాలు చేయటం కానీ, అనుకోని విధంగా మీకు ఎక్కడి నుంచైనా ఒక కాల్ రావడం కానీ, మీరు ఆ ప్లేసెస్కి వెళ్ళి మీ యొక్క ప్రజ్ఞా పాఠవాలు చెప్పడం కానీ, చూపించడం కానీ, ఇలాంటివి మీకు ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి ఏంటంటే ఎప్పుడైనా సరే అన్ని గ్రహాలు ఒక చోటే ఉన్నాయి, ఇంకేంటి మనకేమీ అవ్వదు అని అనుకోకూడదు. ఉపచయ స్థానాలలో గ్రహాలు ఉన్నప్పుడు కూడా వాటి ఫలితాలు అనేవి ఉంటాయి. అయితే ఏమవుతుందంటే పాజిటివ్ ఫలితాలతో పాటు నెగటివిటీ కూడా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక విషయం గమనించాలి, గ్రహాలు మనుషులు లాంటివే.
కాబట్టి మనలో ఎప్పుడు మంచితనమే ఉండదు కదా, మనలో ఎప్పుడు కోపమే ఉండదు కదా, మనలో ఎప్పుడు బాధే ఉండదు కదా, మనలో ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, అన్నీ ఉంటాయి. అలాగే గ్రహాలు కూడా మనకు అన్నీ ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఏమవుతుంటుందంటే ఇన్ని గ్రహాలు ఒకే చోట ఉన్నప్పుడు కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కూడా ఇస్తూ ఉంటాయి. ఒకటి రుణాలు, రెండోది ఏంటి అని అంటే కొంచెం శత్రువులు అధికంగా ఉండటం, మిమ్మల్ని చూసి కొంచెం నలుగురు నాలుగు రకాలుగా అనుకోవటం, అదే మీకు ఘోష నరఘోషలాగా ఉండటం. అలాగే ప్రయాణాలు అవి చేసినప్పుడు మిమ్మల్ని గుర్తుపడుతూ ఉంటే మీతో పాటు వచ్చిన వారు కొంచెం అసూయ చెందటం, ఇలాంటివి ఉంటాయన్నమాట. అంటే మీ గురించి మాట్లాడుకోవటం వలన కూడా ఇతరులు అసూయ చెందే విధంగా మీరు ఉండబోతున్నారు. కాబట్టి ఇదంతా మీ కష్టార్జితమేనండి. మీరు కష్టపడ్డారు, మీరు మీ శ్రమకి తగిన ఫలితం అది. కానీ చూసేవారు అలా అనుకోరు, అది మీరు గమనించుకోవాలి. కాబట్టి కొంచెం నరదృష్టి, నరఘోష ఉండే అవకాశాలు కూడా అధిక శాతం ఉంటాయి. అలాగే సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వీరు వీరి ఆరోగ్యం గురించి తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకి పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయి. వీరు తీర్థయాత్రలు చేయటం కానీ, విదేశాలకు వెళ్ళడం కానీ ఖచ్చితంగా కనపడుతుంది. ఈ రాశి వారు కూడా తీర్థయాత్రలు, విదేశాలకు వెళ్ళడం, ఫ్రెండ్స్ తోటి గడపటం, అలాగే చాలా వరకు కూడా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవటము, ఇలాంటివన్నీ కూడా ఈ రాశి వారిలో మనం ఈ మాసం గమనించవచ్చు. కాబట్టి చాలా వరకు పాజిటివ్ గా వెళ్తున్నారు. అలాగే చాలా విషయాలలో పాజిటివ్ గా ఉండబోతోంది. ముఖ్యంగా విద్యార్థులకి బాగుంటుంది. అలాగే ఇక్కడ మనం ఎగ్జామ్స్ ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి బాగుంటుంది. దీంతో పాటుగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా అనుకూలంగా ఉండబోతోంది. బట్ ఏంటంటే మీ యొక్క ప్రయత్నాలు కానీ మీరు చేసే పనులు కానీ నలుగురు చూసి గర్వపడటం అనేది ఉంది. బట్ అలాగే వాళ్ళు నెగటివ్గా ఆలోచన చేసే విధానం కూడా కనపడుతుంది. కాబట్టి ఇది కొంచెం మీరు గమనించుకోవాలి. ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. ఇది ఎప్పటికీ కూడా మీకు మంచి రిజల్ట్నే ఇస్తుంది. ఆర్థికంగా కూడా అనుకూలత అనేది కనపడుతుంది కనుక ఇబ్బంది అయితే ఏమీ కనిపించటం లేదు. అలాగే ఇంకా ఈ రాశి వారు మేజర్గా సీనియర్ సిటిజన్స్ గురించి కూడా మనం చెప్పుకున్నాము. భార్యాభర్తల పరంగా కూడా వీరికి కొంత అనుకూలత అనేది కనపడుతోంది. పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు ఖచ్చితంగా ప్రయత్నాలు కొనసాగించవచ్చు. అలాగే కొంతమందికి వివాహం అయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది? వీరు రథసప్తమి రోజున ఖచ్చితంగా సూర్యాష్టక పారాయణ చేయండి. సూర్యాష్టకం ఉంటుంది కదా, దీన్ని ఆరు సార్లు పారాయణ చేయండి. ఇది మీకు చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. అలాగే ముఖ్యంగా సింహరాశి వారు ఈ మాసం అంతా కూడా సూర్యారాధన చేయండి. చాలా చాలా మంచి రిజల్ట్స్ అనేవి మీకు కనపడతాయి. సూర్యుని అనుగ్రహం ఎంత బాగా మీ మీద ఉంటుందో అంత బాగా మీ రిజల్ట్స్ అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ప్రతి విషయంలోనూ మీకు కనపడుతుంది. ముఖ్యంగా ఆరోగ్యం బాగాలేదనుకునేవారు, రుణాల రుణాల బాధలు ఎక్కువగా ఉన్నాయనుకునేవాళ్ళు, శత్రువుల మీద జయం కావాలనుకునేవారు, అలాగే అథారిటీ పవరు కావాలనుకుంటున్నవారు, అలాగే మీకు మంచి గుర్తింపు కావాలనుకుంటున్నవారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా సూర్యుడిని ఆరాధించాల్సిందే. గవర్నమెంట్ పరంగా మీ పనులు కావాలన్నా, గవర్నమెంట్లో పనిచేస్తున్న వారికి మంచి హోదా రావాలన్నా, లేకపోతే మీకు ప్రమోషన్స్ రావాలన్నా, ఇన్కమ్ రావాలన్నా, మీకు ఇంకా మంచి గ్రోత్ రావాలన్నా కూడా సూర్యుడిని ఆరాధించాల్సిందే.
గవర్నమెంట్ రంగాల్లో ఉన్న ప్రతి వాళ్ళు సూర్యుడిని ఆరాధించాలి. లేకపోతే వాళ్ళకి గ్రోత్ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది, కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే రథసప్తమి రోజు ఖచ్చితంగా సూర్య భగవానుడికి గోధుమతోటి మీరు పాయసం వండి నైవేద్యం పెట్టడం, అలాగే ఆరు సార్లు అన్నా మీరు సూర్యాష్టకాన్ని పారాయణ చేయండి. ఇది మీకు చాలా చక్కటి శుభాలను ఇస్తుంది. దీంతో ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయాలి, సూర్యారాధన తప్పనిసరిగా చేయాలి, ఆదిత్య హృదయం తప్పనిసరిగా చదవాలి. ఇవి సింహరాశి వారి ఫలితాలు.